Audio Jungle. Audio Jungle.
అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఏదైతే వస్తాయో అవన్నీ ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటున్నారు అనేటువంటి విషయం మీద, అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలు అయితేనేవ్వండి, కొన్ని ఏరియాలో పంట పొలాలు పండట్లేదు, దాన్ని ఏ రకంగా మళ్ళా తిరిగి దాన్ని పంట పొలాలుగా మార్చాలి. అదే రకంగా ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకి వాళ్ళకి లోన్లు రావట్లేదు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కుసుమ్ లాంటిది కానీ స్కీమ్స్ కూడా వాళ్ళకి అందట్లేదు. సో వీటిలన్నిటి మీద సమగ్రంగా అందరు అధికారులతోటి డిస్కస్ చేశాం. కౌలు రైతులకి మామూలుగా ఇచ్చేటువంటి రైతులతో పాటు వాళ్ళకి కిసాన్ క్రెడిట్ కార్డు ఇచ్చి లోన్లు ఇవ్వాలి. అదే రకంగా ఏ పంట పొలాలు అయితే పండట్లేదో, సాగులో లేవో వాటిని తిరిగి పంట పొలాలుగా మార్చాలంటే నాబార్డు నిధులతోటి ఏ రకంగా చేయాలి. అదే రకంగా ఈరోజు మనకు పోర్టు కంప్లీట్ కాబోతా ఉంది. పోర్టు కంప్లీట్ అయిపోతే అనేకమైన ఇండస్ట్రీస్ వస్తాయి. ఆ ఇండస్ట్రీస్ అన్నింటిని కూడా ప్రోత్సహించి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకంగా మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. సో వీటిలన్నిటి మీద అన్ని బ్యాంక్ జిఎంలను కూడా పిలిచాం. ఈరోజు కొత్తగా దిశ కమిటీ మీటింగ్కి జిఎం స్థాయి అధికారులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. సో ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్స్కి లోన్ రావాల్సినటువంటి లోన్లు ఎవరికైతే రావాలో వాళ్ళందరికీ లోన్లు ఇప్పించేటువంటి కార్యక్రమం. హ్యాండ్లూమ్స్ ఉన్నారు, హ్యాండ్లూమ్స్ వర్కర్స్కి కూడా ఏ రకంగా మనం బెనిఫిట్ చేయాలి అనేటువంటి విషయం మీద దాని మీద డిస్కస్ చేశాం. అదే రకంగా అగ్నికుల క్షత్రియులు వాళ్ళకి ఏ రకంగా మనం అన్ని విధాలుగా ఏ రకంగా సహాయపడగలం, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఏమున్నాయి, నాబార్డు నుంచి ఏ నిధులు తీసుకోవచ్చు, వాటిలన్నింటిని కూడా క్షుణ్ణంగా చర్చించాం. వీటిలన్నిటి మీద మరి ఫాలోఅప్ చేసి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా, అన్ని కమ్యూనిటీ వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈరోజు సమావేశం జరిగింది.
దీన్ని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, వీటన్నిటి మీద కూడా మనం క్లుప్తంగా దీన్ని రివ్యూ చేద్దాం. First agenda, starting agenda so దీని గురించి కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఒక 2-3 మినిట్స్ దాని గురించి రిపోర్ట్ ఇస్తే then మా అబ్జర్వేషన్స్ ఏమైనా ఉంటే చేద్దాం. Will start.